హాయ్ అండి, welcome back to my channel Yashasri world. ఈరోజు అయితే నేను చికెన్ పకోడీ చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేశానన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. పకోడీకి కదా ముక్క తొందరగా వేగాలంటే చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. తర్వాత నేను ఈ క్వాంటిటీకి అయితే three tablespoons cornflour, two tablespoons శనగపిండి తీసుకున్నానండి. అల్లం paste one and half spoon వేసాను. తర్వాత గరం మసాలా వేసుకున్నానండి. కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. నేనైతే ఒక బద్ద నిమ్మకాయ పిండానండి. నిమ్మకాయ వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. సరిపడ కారం హాఫ్ స్టే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. సరిపడ ఉప్పు వేసుకోవాలండి టేస్ట్కి తగ్గట్టు. వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే మిక్స్ చేయకూడదు, వాటర్ వేయకుండానే కలుపుకోవాలి. కొంచెం మీకు సరిపోవట్లేదంటే కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల పకోడీ అయితే మంచి క్రిస్పీగా వస్తుందండి. వాటర్ వేస్తే ఆయిల్ బాగా లాగేస్తుంది అనమాట, అందుకని నేను వాటర్ వేయలేదు. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని మనం రెడీ చేసుకున్న చికెన్ని పొడి పొడిగా విడివిడిగా వేసుకోవాలండి. ఇలా చూపించే విధంగా తొందరగా బాగా వేగుతాయి అన్నమాట. ఇలా వేస్తే మనకి ఆయిల్కి తగ్గట్టే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. నేనైతే ఆయిల్ తక్కువ వేసాను, ఎందుకంటే దీన్ని నేను రీయూజ్ చేస్తానండి, మళ్ళీ కర్రీస్కి యూజ్ చేస్తాను ఆయిల్ని. అందుకని నేను తక్కువగానే వేసుకొని త్రీ టైమ్స్ అయితే పకోడీ వేసానండి. ఆయిల్ని యూజ్ చేసిన ఆయిల్ని బయట పెట్టినా సరే అది ఎక్స్పైర్ అవుతుందండి. అందుకని నేను తక్కువ వేసుకుంటాను ఆయిల్ అయితే. నాన్ వెజ్కి ఎప్పుడు తక్కువే వేస్తాను పకోడీలు అవి చేసినప్పుడు. ఏముందండి, మనకు పడితే కొంచెం టైం పడుతుంది అంతే. అది ఆయిల్ అయితే వేస్ట్ అవ్వదు కదా. ఆ నెక్స్ట్ డే మనం ట్యూస్డే చేస్తాం కాబట్టి వెన్స్డే కర్రీలో యూస్ అవుతుంది. అందుకనే నేను తక్కువే వేసుకుంటాను. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా లాస్ట్లో కరివేపాకు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా చికెన్ ముక్కలకి బాగా పడుతుంది, మంచి వాసన వస్తుందండి. నేను చేసిన పకోడీ అయితే ఈ విధంగా వచ్చింది. ఏం కలర్స్, టేస్టింగ్ సాల్ట్ ఇవి ఏమి యాడ్ చేయలేదండి, పిల్లల కోసం కదా, అవన్నీ నేను అవాయిడ్ చేశాను అనమాట. మా ఇష్యూకైతే పకోడీలో సాస్ వేసుకొని తింటే చాలా ఇష్టం అండి. మా చైతుకి నిమ్మకాయ పిండుకొని తింటే ఇష్టం. వీడంతా నా టైప్ అనమాట. నేను కూడా నిమ్మకాయ పిండుకొని మంచిగా ఆనియన్స్ పెట్టుకొని తింటాను పక్కన. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా నచ్చుతుంది కదండి. మీకు ఏ విధంగా చికెన్ పకోడీ తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.